చెన్నై షాపింగ్ మాల్ శ్రావణ సంబరం కేజీ సేల్ నక్షి ఫ్లాట్ ఆఫ్ నమస్తే నేను వసంతలక్ష్మి లక్ష్మి యోగా మాస్టర్ ట్రైనర్ స్పెషలిస్ట్ ఫర్ వెయిట్ లాస్ ఇంట్లోనే ఉంటూ వెయిట్ తగ్గాలనుకుంటున్న వాళ్ళకి యోగా క్లాసెస్ని రెగ్యులర్ యోగా క్లాసెస్ని తీసుకుంటూ ఉంటాను ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు కాల్ చేయొచ్చు ఈ వీడియోలో మనం హై బీపీ ఉన్నవాళ్ళు ఎలాంటి ఆసనాలు వేయాలి ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి ఎలాంటి ప్రాణాయామ ముద్రాలు చేయాలి అనేది తెలుసుకుందాం చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హైబీపీ అసలు ఎందుకు వస్తుంది బ్లడ్ ప్రెషర్ బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువ ఫాస్ట్గా ఉండడాన్ని బ్లడ్ ప్రెషర్ అంటాము హార్ట్ పంపింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది బ్లడ్ ప్రెషర్ దీన్ని హైబీపీ అంటాం ఈ హై బీపీ అనేది ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయ్యే వాళ్ళకి వస్తూ ఉంటుంది అన్నమాట ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళకు కూడా పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా వస్తూ ఉంటుంది లేదా హెరిడిటరీలో కూడా వస్తూ ఉంటుంది బట్ మనము ఇది మేనేజబుల్ అండి మన లైఫ్ స్టైల్ని మనం చక్కగా మేనేజ్ చేసుకోగలిగితే మన హెల్త్ మన చేతుల్లోనే ఉన్నట్లే ఉంటుంది చాలా చక్కగా దీన్ని క్యూర్ చేసుకోవచ్చు అన్నిటికీ టెన్షన్ పడిపోతూ ఉంటారు చిన్నవాటికి పెద్దవాటికి చిన్న జీవితం మనం టెన్షన్ పడినా ఆ ప్రాబ్లం అవ్వాల్సిన టైంకే అవుతుంది టెన్షన్ పడకపోయినా మనం సొల్యూషన్ వెతికితేనే దానికి కరెక్ట్గా మనకు మన జీవితం అనేది ముందుకు సాగుతుంది ఏ దానికి మనం స్ట్రెస్ తీసుకోవాలి దేనికి రిలాక్సింగ్గా ఉండాలి అన్నది ఫస్ట్ మన లైఫ్లో డిసైడ్ అవ్వాలి ఉద్యోగం కామన్ అండి టెన్షన్స్ కామనే ఉంటాయి మన చేతుల్లో ఉన్న పనులే మనం దాని గురించి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే స్ట్రెస్ తీసుకోకూడదు సొల్యూషన్ వెతకాలి రిలాక్సింగ్గా ఉండడం నేర్చుకోవాలి అలా మన స్థితికి కాదు అని అనిపించినప్పుడు నేను ఇప్పుడు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను ఎంత టెన్షన్లో ఉన్నా సరే ఇప్పుడు ఈ టెక్నిక్ కనుక మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది మనం ఇచ్చే మైండ్కి ఇచ్చే స్ట్రెస్ వల్ల ఆరోగ్యం పాడవుతుంది శరీరంలో అనారోగ్యాలు అనేది మొదలవుతున్నాయి కదా ఈ హై బీపీ స్ట్రెస్ ఎక్కువ వచ్చేసినప్పుడు ఏం చేయాలి అంటే చూడండి డీప్ బ్రీతింగ్ తీసుకోవాలి బ్రీత్ అవుట్ స్లోగా మౌత్ తోటి చిన్న స్ట్రా చేసినట్టు ఫోల్డ్ చేసినట్టు మౌత్ని ఫోల్డ్ చేసి ఎక్సైల్ చేయాలి మళ్ళీ చేసి చూపిస్తాను చూడండి బ్రీతిన్ బ్రీత్ అవుట్ ఇలా ఎన్నిసార్లు చేయగలిగితే అంత మంచిది ఇప్పుడు వర్క్ ప్రెషర్ అనుకోండి బాగా అనీజీగా అనిపిస్తుంది ఈ సొల్యూషన్ దొరకడం లేదు స్ట్రెస్ ఎక్కువైపోతుంది దీనికి సొల్యూషన్ కనుక్కునేదాకా మనకు మనశ్శాంతి ఉండదు అలాంటప్పుడు ఫస్ట్ రిలాక్స్ అవ్వండి రిలాక్స్ అవ్వడానికి ఈ టెక్నిక్ ఫాలో అయ్యారంటే మనకు బీపీ అనేది పెరగకుండా ఉంటుంది చాలామంది కోపం వచ్చేసినప్పుడు విపరీతమైన బీపీ వచ్చేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు కదా మీకు కోపం వస్తుందని తెలుస్తుంది కదా ఆ సిచ్యువేషన్లో మనం కోపపడవలసిన స్థితి ఉంది అలాంటప్పుడు ఇది ప్రాక్టీస్ చేసి చూడండి అది హార్ట్కి కానీ మన బాడీకి కానీ ఎఫెక్ట్ కాకుండా చూసుకుంటుంది అనమాట ఆ సిచ్యువేషన్లో మనల్ని రిలాక్స్ చేసేస్తుంది తర్వాత వాటర్ బాగా తీసుకోవడం బీపీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాటర్ బాగా తీసుకోవాలి మినిమం సిక్స్ టు ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా సిప్ చేస్తూ తాగండి వాటర్ తాగేదానికి ఒక టెక్నిక్ ఉంటుందండి ఈట్ యూవో వాటర్ డ్రింక్ యూవో ఫుడ్ అంటారు అంటే వాటర్ని ఈట్ చేయడం ఏంటి మెల్లగా తీసుకోండి అర్థం చక్కగా నోటి వాటర్ తీసుకొని చక్కగా సలైవ మిక్స్ అయ్యేలాగా ఒక మూడు రెండు మూడు సెకండ్లే ఉంచుకొని తర్వాత మెల్లగా మిన్నాలి అది కూడా వాటర్ కూర్చొని తాగితే చాలా చాలా మంచిది రిలాక్సింగ్గా తాగండి వాటర్ ఎక్కువ తీసుకోవాలి తర్వాత లిక్విడ్స్ కొంచెం బాగా తీసుకోవాలి తర్వాత ఖచ్చితంగా వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ హైబీపీ ఉన్న వాళ్ళకి మినిమమ్ టెన్ టు ట్వంటీ మినిట్స్ అనే వాకింగ్ మనకు చాలా చాలా బాడీని రిలాక్స్ చేస్తుంది అది కూడా ఫ్రెష్ ఎయిర్లో కనుక వాక్ చేయగలిగితే మనకు చాలా బెనిఫిట్స్ అనేది ఉంటుంది నేచురల్ ప్లేసెస్లో కానీ పార్క్స్లో కానీ మనం ఇంటి చుట్టూ కానీ చక్కగా రిలాక్సింగ్ ఫ్రెష్ ఎయిర్ ఉండేలాగా ఇంట్లో ఇంట్లో అక్కడికక్కడ ఫాస్ట్ వాకింగ్ కాదు చాలా రిలాక్సింగ్గా నెమ్మదిగా మన బ్రీతింగ్ని అబ్జర్వ్ చేస్తూ వాక్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నిద్ర చక్కగా ఉండేలాగా చూసుకోండి మినిమము సిక్స్ టు ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలండి మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తానంటే మనకు రివిజన్ అవుతుంది మనం మళ్ళీ మళ్ళీ ఓహో ఈ విషయం నాకు తెలుసు కదా ఇది ఫాలో అయితే నాకు క్యూర్ అవుతుంది నేను హెల్తీగా ఉంటాను అనే విషయాన్ని రిమైండ్ చేసుకోవడానికి మాత్రం నేను రిపీట్ చేస్తూ ఉంటాను తెలియని వాళ్ళు తెలుసుకొని ఫాలో అవుతారు తర్వాత మనకు అపాన ముద్ర చాలా చాలా మంచిది రెండు ముద్రలు చెప్తాను ఇప్పుడు నేను హై బీపీకి అపాన ముద్ర మరొకటి బీపీ ముద్ర అంటాము చూపిస్తాను చూడండి రెండు సిమిలర్గా ఉంటాయి అపాన ముద్ర ఇలా స్తంభ్ని మిడిల్ ఫింగర్కి రింగ్ ఫింగర్కి టచ్ చేస్తాం రిమైనింగ్ టూ ఫింగర్స్ని ఇలా స్ట్రెచ్ చేస్తాం రిలాక్స్గా ఇలా థైస్ మీద ఉంచుకొని డే బ్రీతి బ్రీత్ అవుట్ మనకు టైం ఉందనుకోండి కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేస్తూ ఈ ముద్ర చేయండి టైం లేదనుకోండి పర్వాలేదు మీరు కాల్స్ మాట్లాడుతూ చేసుకోవచ్చు టీవీ చూస్తూ చేయండి అంటే టైం లేని సిచ్యువేషన్స్లో ఆఫీస్లో మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నారనుకోండి ఈ ముద్ర ఇలా ఉంచి మీరు ప్రాక్టీస్ చేసుకొని మీ వర్క్స్ అనేది కంటిన్యూ చేసుకోండి ప్రశాంతంగా ఉన్న టైంలో చేస్తే రిజల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది రెండోది చూడండి ఈ ఇప్పుడు మిడిల్ ఫింగర్ని రింగ్ ఫింగర్ని తమకు టచ్ చేస్తాం ఇప్పుడు లోపలికి టచ్ చేయాలి ఇలా కళ్ళు మూసుకొని జస్ట్ ఒక ఐదు నిమిషాలు అండి ఎంత రిలాక్సేషన్ వస్తుందంటే ఎంత రిలీఫ్గా అనిపిస్తుందంటే చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది ఇది కూడా ఈ రెండు ముద్రల్ని ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కుదిరితే ఎక్స్టెండ్ చేసుకోండి మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ త్రీ టైమ్స్ లాగా డివైడ్ చేసుకొని జస్ట్ ఫైవ్ ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చాలా చాలా మంచిది తర్వాత ప్రాణాయామ చంద్రభేదన ప్రాణాయామ చంద్రుడు అంటేనే తెలుసు కదా చల్లదనానికి గుర్తు బీపీ అంటే స్ట్రెస్కి గుర్తు విగ్రస్కి గుర్తు బాగా అగ్రెసివ్కి గుర్తు వీటన్నిటిని తగ్గించాలంటే ఏం కావాలి చల్లదనం కావాలి మనము లెఫ్ట్ నాస్టులు చంద్రుడికి ఇండికేషన్ అనమాట శరీరంలో నాడీ చంద్ర నాడిని ఇండికేట్ చేస్తుంది లెఫ్ట్ నుంచి బ్రీతింగ్ తీసుకుంటాం రైట్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాం రిలాక్సింగ్గా స్టార్టింగ్లో జస్ట్ వన్ మినిట్తో స్టార్ట్ చేసుకోండి ఎన్ని సెకండ్లు చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఈ మధ్య కాలంలో ప్రాణాయామ చెప్పే వాళ్ళల్లో చాలా చాలా మిస్టేక్స్ చెప్తున్నారు మా గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు ప్రాణాయామ ఎంత లాభం చేస్తుందో తప్పు చేస్తే మనకు అలాంటి శిక్షే వస్తుందన్నమాట రైడింగ్ ఓవర్ ద టైగర్ అమ్మ అని చెప్తూ ఉంటారు ప్రాణాయామ నిపుణులు రామచంద్ర గురుగారు లెఫ్ట్ నోస్ నుంచి తీసుకొని రై రైట్ నోస్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాం వన్ ఈజ్ టు వన్ రేషియో రేషియోస్ చాలా ఇంపార్టెంట్ ప్రాణాయామలో రేషియోస్ ఎలా ఉంటాయంటే వన్ ఈజ్ టు వన్ రేషియో వన్ టు టూ రేషియో వన్ ఇస్ టు వన్ ఇస్ టు వన్ రేషియో వన్ టు టూ టు టూ రేషియో వన్ టు టూ టు ఫోర్ రేషియో ఇలా ఉంటుందండి మనం తీసుకున్న దానికంటే వదిలేది చాలా ఎక్కువగా ఉండాలి హోల్డ్ చేసేది సేమ్ ఉండొచ్చు లేదా డబల్ ఉండొచ్చు ఎగ్జలేషన్ ఎక్కువగా ఉండాలి ఇప్పుడు మనం చాలా సింపుల్గా చేస్తాం వన్ ఈజ్ టు వన్ రేషియో ఐదు సెకండ్లు బ్రీతింగ్ తీసుకుంటాం ఐదు సెకండ్లు బ్రీత్ అవుట్ చేస్తాం చూడండి ఇక్కడ రైట్ నాస్టుల్ని క్లోజ్ చేస్తున్నాం లెఫ్ట్ నుంచి బ్రీతింగ్ చేయాలి చంద్రుడి నుంచి తీసుకుంటాం సూర్యుడి నుంచి వదిలేస్తాం మన మైండ్ని చాలా రిలాక్స్ చేయడానికి చూడండి క్లోజ్ ద రైట్ నాస్టిల్ ఫైవ్ సెకండ్సే బ్రీత్ చేయాలి మళ్ళీ రైట్ క్లోజ్ చేస్తాం రిలాక్సింగ్ ఇదే విధంగా జస్ట్ ఫస్ట్ వన్ మినిట్ చేయండి లెఫ్ట్ నుంచి ఐదు సెకండ్లు రైట్ నుంచి ఐదు సెకండ్లు తర్వాత రెండో నిమిషంలో లెఫ్ట్ నుంచి పది సెకండ్లు రైట్ నుంచి పది సెకండ్లు ఇలా కంటిన్యూ చేయండి ఐదు నిమిషాలు కంటిన్యూస్గా చేయండి అలారం పెట్టుకోండి మెల్లమెల్లగా డే బై డే ఇంక్రీజ్ చేసుకోండి చక్కగా ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఐదు నిమిషాలు ఇలా కనుక చేస్తే అసలు ఎంత ఎంతో కాలం నుంచి ఇబ్బంది పెడుతున్నా హై బీపీ అయినా సరే మనకు కంట్రోల్లోకి వచ్చేస్తుంది చాలా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది ఖచ్చితంగా ముద్ర అని ప్రాణాయామం ఇప్పుడు చేయవలసిన ఆసనాలు ఏంటో చూద్దాం చాలా రిలాక్సింగ్గా నెమ్మదిగా చేయవలసిన ఆసనాలు పవనముక్తాసన ఆసన ఎంత రిలాక్సింగ్గా చేస్తే మనకు అంత నెమ్మదిగా మన బాడీ అనేది కామ్ డౌన్ అవుతుంది చూడండి శవాసన స్థితిలో పడుకోవాలి శవాసన స్థితిలో పడుకుంటాము చక్కగా ఇలా రైట్ లెగ్ను మీదకి తీసుకుంటాము నెమ్మదిగా పెట్టి లిఫ్ట్ చేస్తాం ఎగ్జే డా స్లోగా లెఫ్ట్ ఎగ్జే రైట్ ఎగ్జే డా నీస్ని ఇలానే చక్కగా ఫోల్డ్ చేసుకుని రిలాక్సింగ్గా ఉండొచ్చు లెఫ్ట్ ఎగ్జే బ్రీతింగ్ చూడండి ఇప్పుడు స్లోగా హిపప్ చేయాలి ఎంత వీలైతే అంత పైకి నెమ్మదిగా హిప్ అప్ చేస్తారు హిప్ డౌన్ చేస్తారు ఇన్హేల్ ఇన్హేల్అ డౌన్ ఆ ఇన్హేల్అ దీన్ని సేతు బందాసన అంటారు ఎక్సేల్డ్ ఆ ఇన్హేల్అప్ రిలాక్సింగ్గా ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు మెయింటైన్ చేసుకోండి డీప్ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ తర్వాత టూ లెగ్స్ని ఒక్కసారి కొట్టమేది ఎక్కువ ప్రెషర్ ఏమి ఇవ్వనవసరం లేదు రిలాక్సింగ్గా బ్రీతింగ్ని అబ్జర్వ్ చేస్తూ చక్కగా రిలాక్సింగ్గా చేయాలి దీని తర్వాత బోర్లా పడుకొని మర్కట ఆసన స్ట్రెచెస్ చేయాలి ఎలా చేయాలో చూద్దాం ఇలా చక్కగా చూడండి లెగ్స్ మధ్యలో గ్యాప్ తీసుకొని హీల్ కిందకి టచ్ అయ్యేలాగా ఇలా పడుకో డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ పొట్ట మీద బ్రీతింగ్స్ని అబ్జర్వ్ చేస్తూ ఒక వన్ మినిట్ని బాడీ రిలాక్స్ చేసిన తర్వాత మెల్లగా చేతుల్ని ఇలా చెస్ట్ పక్కన ఉంచుకొని మెల్లగా కొంచెం హైట్ లిఫ్ట్ చేసి ఎల్బోస్ని ఇలా పెట్టుకోవాలి స్లోగా లెగ్స్ని అప్ అండ్ డౌన్ మూమెంట్స్ చేయాలి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ స్లోగా క్రాస్ క్రాస్ మూమెంట్స్ కూడా చేసుకోవాలి ఇది బాడీ నీ మైండ్ని ఎంత కామ్ చేస్తుందంటే ఎంత రిలాక్స్ చేస్తుందంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది దెన్ రొటేషన్స్ స్లోగా రొటేషన్స్ దెన్ రివర్స్ స్లోగా రివర్స్ మెల్లగా డౌన్ చేసుకోండి మళ్ళా ఇలానే మక్క రాసనాలు రిలాక్స్ అయిపోతుంది డీ బ్రీతింగ్ అండ్ డీ బ్రీతింగ్ ఇంతే ఇందులో ఒక ఐదు నిమిషాలు అలా ప్రాక్టీస్ చేసి రిలాక్స్ అయిన తర్వాత సిట్టింగ్కి వచ్చేస్తాయి చూసారు కదా ఇంతే చాలా సింపుల్ ప్రాక్టీసెస్ అండి డైలీ చేసి చూడండి చాలా సింపుల్ సింపుల్ ప్రాక్టీసెస్ ఇవి బిగినర్ లెవెల్ అనమాట మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే కొద్దీ ఆసనాల్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు తర్వాత సింపుల్ సూర్య నమస్కారం చాలా స్లోగానే ప్రాక్టీస్ చేయడము తర్వాత కొన్ని సింపుల్ ఆసనాస్ ఇంకొన్ని ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్ళడము చేస్తామంటే బీపీకి చెక్ పెట్టేసేయొచ్చు పడుకునేటప్పుడు కూడా గోరువెచ్చని నీళ్లు కూర్చొని రిలాక్సింగ్గా తాగి పడుకోండి నైట్ అంతా కూడా మనకు ఈ యాంగ్జైటీ స్ట్రెస్ హై బీపీ ప్రాబ్లమ్స్ అనేది అటాక్ అవ్వకుండా ఉంటాయి మరొక వీడితే మళ్ళీ కలుసుకుందాం నమస్తే